ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఏలూరు జిల్లా Palakollu లో పురావస్తు శాఖ స్థలం ఆక్రమణకు గురైంది. అక్కడ వెలసిన భవనాలను తొలగించాలంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కొందరు ఆక్రమణదారులు యథేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. స్థలం అన్యాక్రాంతం కావడంపై విమర్శలు వెలువెత్తుతున్నాయి.
ఏలూరు జిల్లా Palakollu లో 10 కోట్ల విలువ చేసే పురావస్తు శాఖ స్థలం ఆక్రమణకు గురి కావడం కలకలం రేపుతోంది. ఉన్న పళంగా ఈ స్థలాన్ని ఖాళీ చేయించి పురావస్తు శాఖకు అప్పగించాలంటూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. Palakollu ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని 17వ శతాబ్దంలో డచ్ అధికారులు పలు వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేవారు. డచ్ కోరమండల్ నెట్వర్క్లో భాగంగా ఈ ప్రాంతంలో పలు కర్మాగారాలు ఏర్పాటు చేశారు. అయితే ఆ కాలం నాటి డచ్ దేశస్తుల ఆస్తులను పురావస్తు శాఖ పరిరక్షిస్తూ వస్తోంది. 17వ శతాబ్దానికి చెందిన డచ్ అధికారుల సమాధులకు సంబంధించిన స్థలాన్ని గతంలోనే పురావస్తు శాఖ తమ అధీనంలోకి తీసుకుంది. Palakollu TS 518లోని 38 సెంట్లు రాష్ట్ర పురావస్తు శాఖ గెజిట్ నెంబర్లో ఉన్న భూమి 1966లో రక్షిత నిర్మాణంగా గుర్తింపు పొందింది. గెజిట్ నోటిఫై సైతమైంది. తర్వాత ఆ ప్రాంతం ఆక్రమణలకు గురైంది. ప్రస్తుతం 18 సెంట్ల భూమిలో వ్యాపార సముదాయాలు వెలిశాయి. ఇక్కడ సెంటు భూమి మార్కెట్ ధర సుమారు ₹1,00,000 వరకు ఉంటుందని అంచనా. ఈ ఏడాది ఏప్రిల్లోనే ఆక్రమణదారులకు నోటీసులిచ్చి ఊరుకున్నారు మున్సిపల్ సిబ్బంది. ఆక్రమణకు గురైన భూమిని తిరిగి తమకు అప్పగించాలంటూ పురావస్తు శాఖ అధికారులు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ను కోరారు. దీనిపై విచారణ జరిపిన కలెక్టర్ Palakollu క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయ సమీపంలోని భూమిని తిరిగి పురావస్తు శాఖకు అప్పగించాలని మున్సిపల్, రెవెన్యూ అధికారులను ఆదేశించారు.
పుణ్యక్షేత్రమైన క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం వెనుక డచ్ వారికి సంబంధించిన సమాధుల స్థలం 36 సెంట్లు ఉంది. దానిలో ఆల్రెడీ 18 సెంట్లు మనం పారిశుధ్య నిర్వహణ నిమిత్తం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో చాలా అధ్వానంగా ఉంటే దాన్ని గతంలో మనం శుభ్రం చేసి ఇవ్వటం జరిగింది. అలాగే మిగిలిన 18 సెంట్లు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. దానిపై కలెక్టర్ వారు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కలెక్టర్ వారిని కోరటం, కలెక్టర్ వారు అవి తొలగించాల్సిందిగా మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో మానిటరింగ్ చేసుకుంటూ సైట్ ఓనర్స్ వాళ్ళు కాబట్టి దాన్ని తొలగించడానికి తదుపరి చర్యలు కైకొనడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో మేము చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటాం.
పురావస్తు శాఖ ఆధీనంలోని స్థలం ఆక్రమణలకు గురై అందులో వ్యాపారాలు కొనసాగిస్తున్న వాటి తొలగింపు విషయంలో అధికారులు చూపుతున్న జాప్యంపై తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. ఆక్రమణలు తొలగించకుంటే మిగిలిన భూమి సైతం కబ్జా అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆక్రమణలు తొలగించాలని కోరుతున్నారు స్థానికులు.